Hi friends, welcome to Blessy Bangaram. కేంద్ర ప్రభుత్వం భర్త చనిపోయినా లేదా కుటుంబ పెద్ద చనిపోయినా వితంతువులు ఎవరైతే ఉంటారో వారికి 20,000 రూపాయల పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకం చాలామందికి తెలుసండి, తెలియని వారు ఉంటే ఖచ్చితంగా తెలుసుకోండి. చాలా ఉపయోగపడే వీడియో ఇది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఎంత అమౌంట్ అయితే ఇస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కేంద్ర ప్రభుత్వం వితంతువులకు ఆర్థిక సాయం కింద 20,000 రూపాయలు అందిస్తుంది. ఎవరైతే వితంతు మహిళలు 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న వితంతు మహిళలకి ఈ పథకం వర్తిస్తుంది. అయితే 2017 ఏప్రిల్ 12 తర్వాత భర్త మరణించిన వారికి మాత్రమే ఈ అవకాశం. ఈ పథకం 2017 ఏప్రిల్ 12 తర్వాత ప్రారంభమయ్యింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అమలు చేసే అనేక పథకాలలో జాతీయ కుటుంబ ప్రయోజన పథకం NFBS పథకాలలో ఈ పథకం కూడా ఒకటి. ఈ పథకం వితంతు మహిళల కోసమే ప్రవేశపెట్టిన పథకం. ఈ పథకం గురించి అవగాహన లేక చాలామంది ఈ పథకానికి దూరంగా ఉంటున్నారు. ఈ పథకం అందడం లేదు. ఒక కుటుంబంలో ప్రాథమిక సంపాదన కలిగిన వ్యక్తి మరణిస్తే ఒకసారి 20,000 రూపాయల సాయం ఈ పథకం ద్వారా అందుతుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉండి ఉన్న వారికి ఈ సంక్షేమ పథకం వర్తిస్తుంది. అయితే భర్త సహజంగా మరణించిన లేదా ఇతర కారణాల వల్ల మరణించిన ఈ పథకానికి అర్హులే. రాష్ట్ర ప్రభుత్వం అందించేటటువంటి సాధారణ పింఛన్లు, స్పౌజ్ పెన్షన్లు అందుకునేవారు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించిన దరఖాస్తు ఫామ్ను రెవెన్యూ కార్యాలయంలో కానీ, మీ సేవా కార్యాలయంలో కానీ, లేక ఇతర జెరాక్స్ సెంటర్స్లో కానీ తీసుకొని మీరు దరఖాస్తు పూర్తి చేసి తిరిగి తహసీల్దారు కార్యాలయంలో మాత్రమే సమర్పించాల్సి ఉంటుంది. ఈ పథకం కేవలం ఆఫ్లైన్ మాత్రమే, ఆన్లైన్లో చేయడం కుదరదు. మండల ఆఫీస్లో తహసీల్దారు గారికి మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తుతో పాటు వయసు నిర్ధారణ, వ్యక్తి మరణించిన డెత్ సర్టిఫికేట్ అంటే మరణ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్, ఆదాయం అంటే income certificate, ration card xerox ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ ఆధార్కు బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసి ఇవ్వాలి, అంటే NPCI link అనేది కలిగి ఉండాలి. ఇవన్నీ సబ్మిట్ చేస్తే తహసీల్దారు గారు పరిశీలించిన తర్వాత ఆన్లైన్ చేసి జిల్లా కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారు మరొకసారి పరిశీలన చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కేంద్ర రెవెన్యూ శాఖ ఆమోదంతో లబ్ధిదారుని బ్యాంకు ఖాతాకు 20,000 రూపాయల నగదును ఒకేసారి జమ చేస్తారు. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఈ పథకానికి దరఖాస్తులు జరుగుతున్నాయి, డబ్బులు కూడా జమ అవుతున్నాయి. అయితే అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు చాలామంది మిస్టేక్స్ చేస్తున్నారు. ఇవి చేస్తే గనక మీకు డబ్బులు రావండి. దయచేసి ఇలాంటి పొరపాట్లు చేయకండి. మొదటిగా మనం చూసుకున్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా కావాలి. ఇందులో అంటే ఇన్కమ్ సర్టిఫికేట్లో 60,000 రూపాయల లోపు మాత్రమే ఆదాయం అనేది ఉండాలి. అంటే మీరు అప్లై చేసుకునేటప్పుడు వితంతు ఆర్థిక సాయం గనక మీ ఇన్కమ్ సర్టిఫికేట్లో మీ ఆదాయం అనేది చేసుకునేటప్పుడు మీరు అధికారులకు చెప్పి ఇలా చేయించుకోండి. కొంతమంది మీ భర్త ఉన్నప్పుడు 90,000, 1,00,000 రూపాయలు ఇలా మీ పిల్లల కోసం కానివ్వండి, మీకు ఏ కారణం చేత అయినా కానీ ఇంత అమౌంట్ అనేది పెట్టుకుంటే మీకు అమౌంట్ అనేది రాదు. కాబట్టి మీరు అక్కడ చేయించుకునేటప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది చెప్పి మీరు 60,000 రూపాయల లోపు ఆదాయం అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మహిళ బ్యాంక్ అకౌంట్ అనేది పాతది ఉండకూడదు. ఒక మాటలో చెప్పాలంటే లేటెస్ట్ అకౌంట్ అయి ఉండాలి, అది ప్రాసెసింగ్లో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే గతంలో ఆంధ్ర బ్యాంక్ అయితే మనకు ఉండేది. ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ని యూనియన్ బ్యాంక్గా మార్చడం జరిగింది. ఆంధ్ర బ్యాంక్ ఉన్నప్పుడు IFSC code వేరుగా ఉంటుంది. యూనియన్ బ్యాంక్లోకి వచ్చిన తర్వాత IFSC code అనేది చేంజ్ చేసి ఉంటారు. సో మీరు పాతదే కనుక పెడితే కనుక అది ఆ అకౌంట్ అనేది లేదు అని చూపిస్తుంది, మీ ఖాతాలో డబ్బులు పడడానికి అక్కడ డ్రాప్ అవుతుంది. కాబట్టి మీరు లేటెస్ట్గా ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్స్, పనిచేస్తున్న బ్యాంక్ అకౌంట్స్ మాత్రమే ఇస్తే మీ ఖాతాలో డబ్బులు పడతాయి. ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు డబ్బులు పొందుకోవచ్చు. 2017 అంటే మనం కనుక చూసుకున్నట్లయితే కొత్త పాస్బుక్ అనేది లేటెస్ట్ అప్డేట్ చేయించుకొని ఉన్న పాస్బుక్ అయితే మీరు ఇవ్వండి, అప్పుడే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. కొంతమంది తెలియక 2017 ముందు చనిపోయినటువంటి భర్త ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటున్నారు, వారు అర్హులు కాదండి. 2017 ఏప్రిల్ 12 తరువాత చనిపోయినటువంటి భర్త యొక్క భార్యే ఈ పథకానికి అర్హురాలు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు అన్నీ క్లియర్గా ఉన్నట్లయితే కనుక అప్లై చేసుకోవచ్చు. మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఇది. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.